తెదేపా పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారకరామారావు నూట రెండవ జయంతి వేడుకలను పురస్కరించుకొని గోరంట్లలో టీడీపీ కార్యాలయంలో వారి కేక్ కట్ చేసి ఎన్టీఆర్ చిత్ర భారీ కేక్ కట్ చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బస్టాండులో ఎన్టీఆర్ విగ్రహానికి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, సర్పంచ్ సరోజ, నాగేనాయక్, టీడీపీ నాయకులు సోమశేఖర్, ఉత్తమరెడ్డి, నిమ్మల శ్రీధర్, రేణురా వేణురాయల్, నిమ్మల చంద్రశేఖర్, వార్డు మెంబర్ నాగరాజు, కుక్కల రఘునాథరెడ్డి, వాల్మీకి సోమశేఖర్, సుబ్బారెడ్డి, శ్రీనివాస్ నాయక్, సుబ్బారాయుడు, ఎంపీడీఓ నరేంద్ర కుమార్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తారక రామారావు నూట రెండవ జన్మదినోత్సవాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని నిన్న ఆదేశాలు జారీ చేసిన జారీ చేశారు. సో మనందరికీ తెలుసు, ఎన్టీఆర్ అంటేనే ఒక గొప్ప మహనీయుడు. మరి అతను నటరత్న, లేకపోతే కళ మన నటాభిమాని, లేదంటే నట స్వరూపుడు అనే మనం అనేక రకాలుగా తీసుకుంటాం, నట సార్వభౌముడుగా తీసుకుంటాం. మరి కళారంగంలో కానీ లేదా రాజకీయ రంగంలో కానీ అనేక రకమైనటువంటి విభిన్న పాత్రలు లేదా రాజకీయ రంగంలో విభిన్నమైనటువంటి ఆలోచనలతో మన సంఘాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్యత నవ్య వైపు నవ్యత వైపు తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుడు. మరి అలాంటి అలాంటి వ్యక్తి యొక్క జ జయంతిని ఈరోజు జరుపుకోవడం అనేది మనందరికీ కూడా నిజంగా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ అతనిలాగా మనం కూడా ఎదగాలి. మరి అతని యొక్క ఆలోచనలు మనం స్ఫూర్తిగా తీసుకుంటూ, ఎందుకంటే రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, లేదా మండల వ్యవస్థ మండల మండలం వ్యవస్థ ఏర్పాటు చేసిన వ్యక్తి.